పదిహేను సంవత్సరాల అనుభవం, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడులో లక్షల మంది నమ్మకమైన కస్టమర్ల సంతోషాలకు నిలయమైన మీ నివాసానికి అందమైన చిరునామా.
భారత స్టార్ క్రికెటర్ మహమ్మద్ షమి, ఆయన భార్య హసీన్ జహాన్ మధ్య ఏడేళ్లుగా కోర్టులో ఉన్న కేసుపై ఇటీవల కోల్కతా హైకోర్టు కీలక తీర్పునిచ్చిన విషయం తెలిసిందే. మహమ్మద్ షమీకి తన భార్య, కుమార్తె ఖర్చుల కోసం ప్రతి నెల నాలుగు లక్షలు చెల్లించాలంటూ ఆదేశాలు జారీ చేసింది. అయితే కోర్టు తీర్పుపై స్పందించిన షమీ భార్య హసీన్ జహాన్ షమీని విమర్శిస్తూ ఇటీవల ఇన్స్టా వేదికగా ఓ పోస్ట్ చేశారు. నన్ను చంపేందుకు షమీ క్రిమినల్స్ కు డబ్బులు కూడా ఇచ్చాడంటూ సంచలన ఆరోపణలు చేశారు. ఇంతకు ఆమె రాసిన పోస్టులో ఏముందో ఓసారి చూద్దాం. గత ఏడేళ్లుగా మన మధ్య న్యాయ పోరాటం జరుగుతూనే ఉందంటూ హసీన్ జహాన్ పేర్కొన్నారు. షమీ క్యారెక్టర్ లేనితనం, దురాశ, క్రూరమైన మనస్తత్వంతోనే తన సొంత కుటుంబం నాశనమైందని ఆమె రాసుకొచ్చారు. మమ్మల్ని చంపటానికి మీరు చాలా మంది క్రిమినల్స్ కు డబ్బులు ముట్టజెప్పారు. అదే డబ్బును మన కూతురు చదువుపై, నాకు మంచి జీవితాన్ని ఇవ్వటానికి ఖర్చు చేస్తుంటే మన జీవితం ఎంతో బాగుండేదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. కానీ నిజం కోసం తాను ఏళ్ల తరబడి పోరాడుతూనే ఉన్నానని, మీరు మాత్రం ఎంతమంది క్రిమినల్స్తో చేతులు కలిపినా నన్ను ఏమీ చేయలేకపోతున్నారని పోస్ట్లో తెలిపారు. నాకు ఆ భగవంతుడు ఎంత ధైర్యాన్నిచ్చాడో చూడు, ఆ నిజం కోసం ఇంకా వేచి చూస్తూనే ఉంటానన్నారు. ఈ పరుషాధిక్య సమాజంలో నాపై నిందలేసి మద్దతు కూడగట్టుకోగలవేమో గాని ఏదో ఒకరోజు నీ కూడా ఆ కష్టం వస్తుందంటూ ఆమె పోస్టులో తెలిపారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.